Welcome to my channel. A P ఉద్యోగులకు, పెన్షనర్లకు జీతాలు, పెన్షన్ బిల్లులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఒకటవ తేదీనే జనవరి నెల జీతాలు, పెన్షన్ బిల్లులు ఫిబ్రవరి ఒకటవ తేదీనే జమ అయ్యేటువంటి జిల్లాల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే రెగ్యులర్ పేరోల్ వచ్చేసి పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు కూడా ఎనేబుల్ అయితే చేయడం జరిగిందండి. ఈ యొక్క బిల్లులకు సంబంధించి అన్ని కూడా అప్లోడ్ కావడం జరిగింది, శాలరీ బిల్లులు. ఇంకా సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ నందు శాలరీ బిల్స్ కూడా ఈ విధంగా అప్లోడ్ అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా జీతాలు, పెన్షన్ అప్డేట్కి సంబంధించి సిఎంఎంఎస్ నుండి పెన్షన్ బిల్లులు కూడా అప్లోడ్ అవుతూ ఉన్నాయండి. ఇక పెన్షన్లకు సంబంధించి ఈ మంత్లో ముప్పై రోజులు కనుక ఉన్నట్లయితే పే స్లిప్స్ అయితే ఇరవై ఎనిమిదవ తేదీన రాత్రి నుంచి డౌన్లోడ్ అవుతాయండి. అదే కనుక ఈ నెల చూసుకున్నట్లయితే మనకి ఇరవై తొమ్మిదవ తేదీ నైట్ నుంచి కనుక ఈ యొక్క పెన్షనర్లకు సంబంధించిన పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతాయండి. ఇక ఒకటో తేదీనే జీతాలు, పెన్షన్లు ఇవ్వటానికి ప్రభుత్వం అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇక ఉద్యోగ, ఉపాధ్యాయ పే స్లిప్స్ అయితే నిధి యాప్లోను, నిధి వెబ్సైట్లోను డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చండి. పెన్షన్లు మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే పే స్లిప్స్ అనేవి డౌన్లోడ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అప్రూవల్ అయిన బిల్లుల వివరాలు కనుక గమనించినట్లయితే Kovur, Nellore, water resource department Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada west, Prakasam police department, Nellore education department, Madakasira, ఇక animal husband Kurnool, Eluru, Razole, railway Koduru, Seethammadhara, Parvathipuram. ఇక ఎస్టీఓ గారి పరిధిలో గమనించినట్లయితే తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి సంబంధించండి. ఇక బిల్లుల స్టేటస్ కనుక గమనించినట్లయితే ఈ విధంగా అప్రూవల్ అయి బిల్ not up అంటే బిల్లులకు సంబంధించి స్టేటస్ అయితే కొన్ని బిల్లులకు సంబంధించి ఈ విధంగా బిల్ not approval అయితే ఉన్నాయండి. ఇక అప్రూవల్ అయిన బిల్లులు అయితే ఖచ్చితంగా ఒకటో తేదీన అయితే జమ అవుతాయండి. ఇక అదేవిధంగా మనం ఇక్కడ లాగిన్ అయ్యి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక ఏపీజీఎల్ఐకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అండి. లోన్లు మరియు మెచ్యూరిటీ బాండ్లను క్లెయిమ్ చేసుకునే అవకాశం మన వ్యక్తిగత ఈ నిధి లాగిన్లో ఇవ్వటం జరిగిందండి. ఆధార్ ఓటీపీ సాయంతో సబ్మిట్ చేసినట్లయితే మన డీడీఓ గారికి లాగిన్కి వెళ్తుంది. ఆయన అప్రూవల్ చేసినట్లయితే మనకి ఏపీజీఎల్ఐ కార్యాలయానికి వెళ్తుంది. ఎటువంటి లిఖితపూర్వక దరఖాస్తు అవసరం లేదండి. ఏపీజీఎల్ఐ లోన్స్, మెచ్యూరిటీ బాండ్లు క్లెయిమ్ చేసుకోవటానికి సిఎఫ్ఎంఎస్ ఐడి, పాస్వర్డ్, ఆధార్ నెంబర్తో సిద్ధంగా అయితే ఉన్నట్లయితే సరిపోతుంది. ఇక సిఎఫ్ఎంఎస్ నుండి అలర్ట్ అండి, ఈహెచ్ఎస్ మెడికల్ బిల్లుకి సంబంధించి అప్లోడ్ చేయాలని చెప్పి. ఇక ముఖ్యంగా ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు జమ అయ్యే జిల్లాలు కనుక గమనించినట్లయితే ట్రెజరీ లిస్ట్ అండి. శ్రీకాకుళం, నర్సరావుపేట, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజం, సోంపేట, టెక్కలి, ఆమదాల వలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, అదేవిధంగా కొత్తూరు, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలం, ఇక విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, ఎల్లమంచిలి, అదేవిధంగా నర్సీపేట, ఇక పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి, అరకు, చింతనపల్లి, కొత్త అదేవిధంగా కొత్త ఊరట్ల, మాడుగుల, నక్కపల్లి, వెస్ట్ గోదావరి, భీమవరం, చింతలపూడి, గోపులాపురం, కోవూరు, నర్సాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకువీడు, ఇంకా భీమడోలు, ఏలూరు, పొనగొ పెనుగొండ, కొక్నూరు, విజయవాడ, విజయవాడ ఈస్ట్ వెస్ట్, అదేవిధంగా నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విసన్నపేట, మలయవరం, అదేవిధంగా పామూరు, మువ్వ, మంతుమిల్లి, బంటుమిల్లి, అదేవిధంగా కంచికచర్ల, కృష్ణ, మచిలీపట్నం, నర్సరావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరుపేట, దుగ్గిరాల, నగరం, పెడకూరుపాడు, పిడుగురాళ్ళ, రాజపేల, అదేవిధంగా రాజుపాలెం, గుంటూరు, ధర్మవరం, పెనుకొండ, అనంతపూర్, గుత్తి, గుంతకల్లు, హిందూపురం, అదేవిధంగా కదిరి, కళ్యాణదుర్గం, కంబరు కంబరూరు, కనికెళ్ళ, కొత్త చెరువు, మడకశిర, రాయదుర్గం, అదేవిధంగా సింగనమల, తిరుపతి, ఉరవకొండ, అనంతపురం, మిడుగుబ్బ, చిత్తూరు, మదనపల్లి, చిత్తూరు, బంగారుపాలెం, చంద్రగిరి, విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరం, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, కొత్తవలస, కార్పం కుర్ కుప్పం, Vizianagaram, east Godavari, Alamuru, Amalapuram, Kakinada, Kothapeta, అదేవిధంగా రాజోలు, ఇవి ఈ వీటికి సంబంధించి తుని, జగ్గంపేట ఇవన్నీ కూడా ఒకటో తేదీన అయితే జమ అవుతాయండి. కందుకూరు, మార్కాపురం, ఒంగోలు, మార్టూరు, ఎర్రగొండపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కుంభం, అదేవిధంగా చీరాల, వర్షంపేట, అదేవిధంగా ప్రకాశం, ఒంగోలు, గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కోవూరు, ఉదయగిరి, సూళ్లూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, విజయనగరం, అదేవిధంగా వింజమూరు, పొదలకూరు, నాయుడుపేట, రాపూరు, ఇందురు ఇందుకూరుపేట, వాకాడు, నెల్లూరు, ఆదోని, నంద్యాల, ఆళ్లగడ్డ, ఆలూరు, ఆత్మకూరు, ధోని, గూడూరు, గుంతకల్లు, కర్నూలు, నందికొట్కూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, శ్రీశైలం, కర్నూలు, జమ్మలమడుగు, రాజంపేట, బద్వేలు, కడప, కమలాపురం, లక్కిరెడ్డిపల్లె, ముద్దనూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రైల్వే కోడూరు, రాయచోటి, సిద్ధోటం, మైదుకూరు, కడప, కుప్పం, నగిరి, పాకాల, పీలేరు, పొనగూరు, సత్యవేడు, శ్రీకాళహస్తి, తంబలపల్లి, తొట్టంపేడ, అదే తొట్టంబేడు, వేల్పులపాడు, పలమనేరు, పుత్తూరు, చిత్తూరు ఈ వీటికి సంబంధించిన బిల్లులన్నీ కూడా మనకి ఒకటో తేదీన అయితే ఎస్టీ ఎస్టీఓ గారి పరిధిలో, అదేవిధంగా డిటిఓ గారి పరిధిలో, ఏటీఓ గారి పరిధిలో అయితే ఈ విధంగా అయితే జమ అవుతాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.